నమస్తే, welcome to hmtv digital. సన్నగా, నాజుగ్గా, ఫిట్గా ఉండాలనుకునే వారు ఆహారంపై అధిక శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా sugar నేరుగా తీసుకోవడం మానేస్తుంటారు. అలాగే స్వీట్లు కూడా తీసుకోరు. ఆహారం నుండి టీ తయారీ చేయడం వరకు ఎక్కడా చక్కెరను ఉపయోగించకుండా జాగ్రత్త తీసుకుంటారు. శరీరంలో కొవ్వు తగ్గడానికి చక్కెర ఉపయోగించడం మానేయాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల డయాబెటీస్ కూడా దరిచేరదని నిపుణుల అభిప్రాయం ప్రకారం తెలుస్తుంది. అయితే చక్కెరను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలో అనేక ఇతర వ్యాధులు వస్తాయంటున్నారు. ఎక్కువ చక్కెర చర్మ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఫలితంగా ముఖంపై అకాల వృద్ధాప్యం కనిపించవచ్చు. ఇటీవల లండన్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు తెలిపిన వివరాల ప్రకారం చక్కెర పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం వచ్చే ప్రమాదం పెరుగుతున్నట్లు గుర్తించారు. పంచదార తినడం మానేస్తే నిద్ర కూడా బాగా పడుతుంది. నిద్రలేమి ఉంటే షుగర్కు దూరంగా ఉండడం మంచిది. పనిని వేగంగా చేయాలనుకున్న వారు చక్కెర తీసుకోవడం తగ్గించడం మంచిది. రోజులో చక్కెర ఎక్కువగా తినడం వల్ల శరీరం త్వరగా అలసిపోతుంది. అందుకే చక్కెర తీసుకోవడం తగ్గిస్తే పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. రెగ్యులర్ ఎసిడిటీ సమస్యతో బాధపడేవారు టీలో చక్కెర, పాలకు దూరంగా ఉండాలి. ఇలా చేస్తే ఇన్ఫ్లమేటరీ సమస్యను తగ్గిస్తుంది. అయితే sugar తీసుకోవడం పూర్తిగా ఆపేసిన సమస్యనట. అందుకే పూర్తిగా ఆపకుండా క్రమం తప్పకుండా కాస్తైనా తినాలంటున్నారు నిపుణులు. లేదంటే sugar లెవెల్స్ తగ్గి మరో కొత్త సమస్య తలెత్తవచ్చు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ఎంత చక్కెర తినాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వయోజన వ్యక్తి ఒక రోజుకు ఐదు గ్రాముల వరకు చక్కెర తినవచ్చు. కానీ చక్కెరను తగ్గించడం వల్ల బరువు పెరగడం, మధుమేహం సమస్యలు రాకపోయినా ఇలా పూర్తిగా చక్కెర మానేస్తే శరీరంలో ఏదైనా ఇతర వ్యాధి వచ్చే ప్రమాదం ఉంటుంది.